టాలీవుడ్ నటుడు పెనుమత్స subbaraju వివాహం చేసుకున్నారు. ఈ విషయాన్ని ఆయనే స్వయంగా సోషల్ మీడియా వేదికగా తెలియజేశారు. తన భార్యతో కలిసి బీచ్ లో దిగిన ఫోటోను ఇన్స్టా వేదికగా ఆయన అభిమానులతో పంచుకున్నారు. ఫోటోలో subbaraju దంపతులు వధూవరుల గెటప్ లో చాలా సింపుల్ గా కనిపించారు. ఇకపోతే కృష్ణవంశీ దర్శకత్వంలో వచ్చిన సూపర్ హిట్ సినిమా ఖడ్గంలో చిన్న పాత్రలో కనిపించడం ద్వారా సినిమా ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చాడు subbaraju. ఆ తర్వాత మంచి నటుడిగా గుర్తింపు దక్కించుకున్నారు. కృష్ణవంశీ ఇంట్లో కంప్యూటర్ రిపేర్ చేయడం కోసం వెళ్లి ఖడ్గం సినిమాలో అవకాశం దక్కించుకున్న subbaraju అదే ఏడాది అమ్మా నాన్న ఓ తమిళమ్మాయి సినిమాలోనూ నటించడంతో మంచి గుర్తింపు లభించింది. ఆ తర్వాత పూరి జగన్నాథ్ సినిమాతో subbaraju వెనక్కి తిరిగి చూసుకోలేదు. వరుస సినిమాలతో దూసుకుపోయాడు. తక్కువ టైంలోనే మంచి పాత్రల్లో నటించే అవకాశం రావడంతో ఇండస్ట్రీలో మంచి స్టార్గా ఎదిగాడు. విలన్ గా, కమీడియన్ గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా subbaraju పోషించిన పాత్రలు ప్రేక్షకులను మెప్పించడంతో ఇండస్ట్రీలో పాతుకుపోయాడు. కేవలం తెలుగు సినిమాలకే పరిమితం కాకుండా హిందీ, తమిళ్, మలయాళం, కన్నడం భాషల్లోనూ subbaraju సినిమాలు చేసి మెప్పించాడు. ఇలా అన్ని భాషల్లో కలిపి వందకు పైగా సినిమాలు చేసిన subbaraju తాజాగా నలభై ఏడు ఏళ్ల వయసులో ఒక ఇంటివాడు అయ్యాడు. ఎన్నోసార్లు ఇంటర్వ్యూలో పెళ్లి గురించి ప్రస్తావన వచ్చినప్పుడు ఇంట్రెస్ట్ లేదని చెప్పిన subbaraju ఎట్టకేలకు పెళ్లిపీటలు ఎక్కారు. వివాహ బంధంలో అడుగు పెడుతున్నట్లుగా subbaraju స్వయంగా సోషల్ మీడియా ద్వారా పెళ్లి ఫోటోను షేర్ చేయడం ద్వారా క్లారిటీ ఇచ్చారు. subbaraju పెళ్లి గురించి ఎలాంటి హడావుడి, రూమర్లకు తావు లేకుండా సైలెంట్ గా పెళ్లి చేసేసుకున్నారు. ఆయన పెళ్లి ఫోటోను ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేయడంతో అంతా ఒక్కసారిగా షాక్ అయ్యారు. సోషల్ మీడియా ద్వారా ఎంతో మంది ప్రముఖులు, సెలబ్రిటీలు, నేటిజన్స్ శుభాకాంక్షలు తెలియజేశారు. subbaraju పెళ్లి చేసుకున్న వధువుకు సంబంధించిన విషయాలను నేటిజన్స్ సోషల్ మీడియా ద్వారా అన్వేషిస్తున్నారు. చుట్టాలమ్మాయా అని ప్రచారం సాగుతుంది. subbaraju ఫ్రెండ్ అని కొందరు, కాదు ఇండస్ట్రీకి చెందిన యువతి అని మరికొందరు అంటున్నారు. ఇక వీరికి సంబంధించిన పెళ్లి వార్తలు ప్రస్తుతం సోషల్ మీడియా ద్వారా వైరల్ అవుతున్నాయి.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.